Hello guys, this is Sandhya Santosh. ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటి అనుకుంటున్నారా? లాస్ట్ టైం మన మరాఠీ వాళ్ళు అయితే మనకి టీ స్నాక్స్కి పిలిచినప్పుడు వాళ్ళు ఇచ్చే ట్రీట్ అనేది చూసారు కదా. ఇప్పుడు మన ఆంధ్ర వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు టీ స్నాక్స్కి కానీ దేనికైనా ఇన్వైట్ చేస్తే ఎంత గ్రాండ్గా ఉంటుందో చూపిద్దాం. మరి వీళ్ళ కోసం తయారు చేసిన స్నాక్స్ అయితే చూస్తారా? ఫస్ట్గా ఆనియన్ పకోడీ, అలాగే వామాకు బజ్జీ, దాంతోపాటు ఆనియన్ బజ్జీ, ఒకటి రెండు రకాలతో మనం సైలెంట్గా ఉండం కదండి. అలాగే ఆనియన్ బజ్జీ, దాంతోపాటు ఆలూతో ఫ్రెంచ్ ఫ్రైస్, క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ ఈజీ వేలో అండి. అలానే దీంతో పాటు ఇంకా మనం మిరపకాయ బజ్జీలు కూడా చేసాం. ఇవన్నీ మన ఆంధ్ర వాళ్ళు అయితే దేంట్లో కూడా తగ్గరు కదండి. అంటే ఏ విషయంలోని నేను ఎవరిని తక్కువ చేసి కించపరిచి మాట్లాడట్లేదండి, కానీ మన యొక్క గొప్పతనం గురించి మాత్రమే నేను వివరిస్తున్నాను. ఎవరికైనా పెయిన్ఫుల్గా ఉంటే సారీ అండి, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఫైనల్గా మన ఇన్ని ఐటమ్స్తో పిలిచే గెస్ట్లని మనం ఇన్వైట్ చేసేద్దామండి, గ్రాండ్గా ఇన్వైట్ చేసేద్దాం. మన వీడియో కనుక మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక స్టార్టింగ్ టు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి
ఇప్పటి వరకు మరాఠీ వాళ్ళు వాళ్ళు వీళ్ళే టీ స్నాక్స్ పిలిచారు కదా, ఇప్పుడు మనం పిలిస్తే ఎలా ఉంటుందో, మన టీ పార్టీ ఎలా ఉంటుందో చూద్దాం. అలాగే చూడండి, ఇప్పటి వరకు రాబోతున్నారు, రావాల్సిన వాళ్ళు రిసీవ్ చేసుకుందాం, రిసీవ్ చేసుకుందాం.
వెళ్ళు తలుపు దాకా వెళ్ళు.
హలో, హాయ్ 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 అందరూ
ఒక్కొక్కరికి చెప్పు
రండి. అరే ముందు Introduction hi
అక్క, హలో చెప్పండి. Hello
Hi friends.
hello friends, hi friends, bye. కూర్చోండి కూర్చోండి.
Hi చెప్పమా. హాయ్.
అరే నేను ముందు
లేదు.
అరే ఈ చిన్న ముక్క తీసుకో.
కూర్చోండి కూర్చోండి అమ్మ. హాయ్ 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 చెప్పు.
చెప్పు నాన్న. హాయ్.
అరే చిన్ను, వేద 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 హాయ్.
హాయ్ మమ్మీ, హాయ్ చెప్పు.
హలో దీది, హాయ్ దీది, hi hi, very good very good, welcome welcome. Vedu hi
hi.
Hi చెప్పు, హాయ్
మరా
అయ్యో మళ్ళీ
చెప్పు. చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాయ్ ఇద్దాం. చాయ్ కాదు, వాటర్ ఇవ్వాలి. వాటర్ కూడా తెచ్చి పెడుతున్నాను. వాటర్తో పాటు చాయ్. చాయ్ తండా
తీసుకోండి ఒక్కొక్కరు చేసి కట్టండి. రేవంత్ కట్టినట్టు.
నువ్వు కూడా.
రాగానే వాటరు చాయ్ అయిపోయిన వెంటనే ఇదిగోండి స్నాక్స్ అయితే ఇలా అరేంజ్ చేసి ఇచ్చాము అందరికీ కూడా. అయితే ఇవి తినలేక చాలామంది అయ్య బాబోయ్ ఇన్ని ఐటమ్స్ అన్నంతగా మన స్నాక్స్ అనేవి ఎక్కువైనాయి. అంతేకాకుండా ఇవి తిన్న తర్వాత నైట్ వాళ్ళు భోజనాలు కూడా చేయలేదంటండి. ఇలా నవ్వుతూ ఈ పార్టీ చేసుకొని అందరం కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా సరదాగా మాట్లాడుకుంటూ ఇలాంటి స్నాక్స్ అన్నీ తినడం వల్ల చాలామందికి ఇక్కడ ఫ్యామిలీస్ అయితే మళ్ళీ గుర్తొచ్చాయంటండి.
గుర్తొచ్చినా సరే అందులో కూడా బాధ కన్నా సంతోషాన్ని ఎక్కువగా వెల్లడి చేశారు. ఎందుకు అంటే గనక అందరినీ విడిచిపెట్టి దూరంగా ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుందండి. అలాగే ఈ ప్రాబ్లం నా ఒక్కదందే కాదండి, ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా ఇట్లానే బాధపడుతూ ఉన్నారు. అయితే ఒకటి ఏంటంటే ఫ్యామిలీని మళ్ళీ గుర్తు తెచ్చినందుకు సంతోషంగా ఫీల్ అయ్యారు. అంటే ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీయే కదండి, ఎక్కడ మనం ఉంటే అదే మన ఫ్యామిలీ అనుకోవాలి. అలా అనుకునేటప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే ఫ్యామిలీని విడిచిపెట్టి ఓన్లీ హస్బెండ్తో మనం ఇక్కడ ఉండేటప్పుడు కూడా ఒక్కొక్కసారి వాళ్ళకి నైట్ డ్యూటీస్ కానీ లేదంటే ఏదైనా రిస్క్ ఏరియాల్లోని ఏదైనా చిన్న చిన్న జరిగేటప్పుడు పక్క ఊళ్ళు పంపిస్తారు చూడండి, అప్పుడు ఉన్నప్పుడు ఇంకా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ అయితే నెక్స్ట్ డే ఈవినింగ్ అక్క వాళ్ళ ఇంటి దగ్గర కిట్టి పార్టీకి పిలిచింది. అయితే తను స్నాక్ పార్టీ అని చెప్పి ఏకంగా మనకి బ్రేక్ఫాస్టే పెట్టేసిందండి. అంటే ఏంటి అంటే అక్క ఫస్ట్ వెళ్ళగానే చాయ్ బిస్కెట్స్ పెట్టింది. అవి తినేసిన తర్వాత మళ్ళీ వేడి వేడిగా క్రిస్పీగా దోశలు వేసి, అలాగే టమోటా చట్నీ, అలాగే పల్లీ చట్నీ, రెండు రకాల చట్నీలతో అందరికీ కూడా చిన్న ట్రీట్ ఇచ్చిందండి. ఇక్కడ ఫైనల్గా సెకండ్ డే వచ్చి ఈ ట్రీట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కూడా మేము ప్రతిదీ కూడా చిన్నదాన్ని కూడా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటాం. నెక్స్ట్ డే ఈవినింగ్ చెల్లి వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ అనమాట. దీనికోసం అయితే అప్పుడు చక్కగా వర్షం పడుతుందండి, చల్ల చల్లగా ఉంది, కూల్ కూల్ క్లైమేట్. కాబట్టి ఇప్పుడైతే మురి మిక్చర్ అనేది తయారు చేసుకుందాం. మురి మిక్చర్ అయితే కొంచెం కారం కారంగా ఇలా ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది తినడానికి నోటికి కూడా అనేసి అప్పటికప్పుడు వెంట వెంటనే మేమైతే యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి అయితే వర్షం లేదు, మేము వెళ్ళిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అయితే దీనికి పార్టీ కోసం ఏంటి అంటే కనుక ఐస్ క్రీమ్స్ అని ఇలాంటివన్నీ అనుకున్నాం, కూల్ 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 డ్రింక్స్ అని. ఎప్పుడైతే మనకు వర్షం స్టార్ట్ అయిందో ఇంక ఇలా కాదు అని ఇంకా వెంటనే కూడా ఇలా మురి మిక్చర్ అనేది తయారు చేసుకొని వేడివేడిగా చాయ్ పెట్టుకొని శనక్కాయలు ఇవన్నీ మేము ఉడకబెట్టుకున్నాం. ఇలాగా చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా ఫైనల్గా పార్టీ అనేది కంప్లీట్ అయింది. అంటే నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే మన తెలుగు వాళ్ళు దేంట్లోని తగ్గరండి. టీకి పిలిచినా సరే ఉట్టి టీ ఇచ్చి పంపించే రకాలు కదా, అంతగా వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా అబ్బా తెలుగు వాళ్ళు ఇంటికా అన్న ఫీల్ అనేది రావాలి. ఎప్పుడైనా తెలుగు వాళ్ళతో మాట్లాడితే వీళ్ళు ఒకసారి మనకి చాయ్ పార్టీ ఇచ్చారు అంటే టీకి పిలిచి ఇంత గ్రాండ్గా అంతా ఇచ్చారు అన్నట్టుగా చెప్పుకోవాలండి. అలా ఉంటుంది మన తెలుగు వాళ్ళంటే. మరి మన వీడియో కనుక మీకు లైక్ అయితే కనుక కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ అనేది మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది.